దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. Emmaus Institute of Theology Bible College నుండి ఈస్టర్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుస్తున్నాము. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించును.
ఇది చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించబడినటువంటి రోజు. చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించినటువంటి రోజు ఈ ఈస్టర్ పండుగ. అయితే ఈ పునరుద్ధాన పండుగ అనేటువంటి ఈస్టర్ మనకి నేర్పేటువంటి సత్యాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాము. పునరుద్ధాన పండుగ అనేటువంటి ఈస్టర్ మనకి నేర్పేటువంటి సత్యాలు ఏమిటి? ఇందులో ఒక ప్రాముఖ్యమైన నాలుగు విషయాలను ఈ పునరుద్ధాన పండుగ అయినటువంటి ఈస్టర్ను గురించినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనం చూడబోతూ ఉన్నాం. మొదటిగా ఈ ఈస్టర్ పండుగ లేక ఈ పునరుద్ధానపు పండుగ మనకి నేర్పేటువంటి మొదటి సత్యం ఏమిటంటే దేవుని ప్రేమను గుర్తిస్తూ ఉంది, దేవుని ప్రేమను గుర్తు చేస్తూ ఉంది. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఇది ఈ దేవుని యొక్క ప్రేమ. దేవుడు తన కుమారుని బలి ఇవ్వటం, బలి అర్పణ చేయటం అన్నటువంటిది మనకి కనబడుతూ ఉంటది. కనుక దేవుడు తన కుమారుని బలి ఇవ్వటం, ఇందులో ప్రేమ మనకు కనబడుతుంది. దేవుడు ప్రేమించకపోతే, మనల్ని ఆయన ప్రేమించకపోతే, తన అద్వితీయ కుమారుని లోకంలోనికి ఆయన పంపించకపోతే, ఆయన సిలువలో బలి అవ్వకపోతే ఈస్టర్ పునరుద్ధాన పండుగ అనేటువంటిదే లేదు. కనుక ఈ రోజున పునరుద్ధాన పండుగను మనం జ్ఞాపకం చేసుకుని, మనం ఈస్టర్ పండుగను మనం జ్ఞాపకం చేసుకుని మనం దేవుని ఆరాధిస్తున్నాము అంటే ఇందులో దేవుని ప్రేమ మొదటిగా మనకి కనబడుతా ఉంది. ఈ దేవుని ప్రేమ లేక దేవుడు తన కుమారుని బలి ఇవ్వటం అనేటువంటి సత్యాన్ని ఏనాడో దేవుడు ఆది కాండములో అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు ద్వారా దేవుడు చూపించాడు. హెబ్రీ పత్రికలో హెబ్రీ గ్రంథకర్త హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయములో ఆ పదకొండవ అధ్యాయములో చక్కని మాటలు హెబ్రీ గ్రంథకర్త అబ్రహాము యొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును గురించినటువంటి బలిలో చక్కని మాటలు తెలియపరుస్తూ ఉంటాడు. ఆ పదకొండవ అధ్యాయములో పదిహేడవ వచనాన్ని మనం చదివితే మాటలు మనకు కనిపిస్తాయి. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఆ మాటలో తెలియపరుస్తూ అబ్రహాము మృతు మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రీతిగా మృతుల్లో నుండి అతను మరలా పొందెను, మృతులలో నుండి అతనిని మరలా పొందెను అని రాయబడింది. ఇది పునరుద్ధానము యొక్క ప్రియుల ఆ విషయాన్ని ఆనాడే దేవుడు అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు రూపంలో దేవుడు తెలియచేశాడు. కనుక ఈస్టర్ పండుగ మనకి నేర్పుతున్నటువంటి మొదటి సత్యం ఏమిటంటే దేవుని ప్రేమను మనకి గుర్తు చేస్తా ఉంది. ఇది దేవుని ప్రేమను గుర్తు చేసేదే ఈస్టర్. ఈ ఈస్టర్ పండుగ దేవుని ప్రేమను మనం గుర్తించాలి, దేవుని ప్రేమను మనం కొనియాడాలి, దేవుని ప్రేమను మనకి జ్ఞాపకం చేస్తా ఉంది. ఈ దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకోవటమే ఈస్టర్ పండుగ యొక్క అంతరార్థమై ఉన్నది. ఇది ప్రియులారా మొదటిగా మనం చదువుతూ ఉన్నాం. రెండవ విషయం, ఈస్టర్ మనకి ఎటువంటి సత్యాన్ని నేర్పుతా ఉంది, లేక పునరుద్ధాన పండుగ అయినటువంటి ఈస్టర్ పండుగ మనకి నేర్పేటువంటి రెండవ సత్యం ఏమిటంటే పాపికి క్షమాపణ గుర్తు చేస్తా ఉంది. పాప క్షమాపణను గుర్తు చేసేదే ఈస్టర్ పండుగ. ఒక పాపికి క్షమాపణ దొరకకపోతే, ఒక పాపికి క్షమాపణ అనేది కలగకపోతే పునరుద్ధానము లేదు, ఈస్టరు లేదు అనేది మనం గుర్తించాలి.
ఎందుకంటే యేసు ప్రభు వారు ఒక పాపికి క్షమాపణ కలగజేసినటువంటి రోజు, ఒక పాపికి క్షమాపణ దొరికినటువంటి రోజు. అందుకనే సిలువలో యేసు ప్రభు దగ్గర సిలువలో పాపికి క్షమాపణ దొరికింది. దేవుని వాక్యం ఎఫెసీ పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు మొదటి అధ్యాయము ఏడవ వచనములో ఈ విషయాలని అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘంతో పంచుకుంటూ ఉన్నారు. ఆ విషయాన్ని మనం గమనించినప్పుడు ఏడవ వచనములో దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఈ ఈస్టర్ పండుగ అయినటువంటి పునరుద్ధానపు పండుగ మనకి నేర్పేటువంటి రెండవ సత్యం ఏమిటంటే, ఆయన యొక్క ప్రియుల రక్తము వలన మనకు విమోచనము అనగా అంటాడు, అనగా మన మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది అంటాడు. మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. కనుక ఒక పాపికి వాని యొక్క అపరాధములన్నిటికీ కూడా క్షమాపణ పునరుద్ధానము ద్వారానే అది స్థాపించబడింది. కనుక ఈ పునరుద్ధానములో పాపికి క్షమాపణ లేకపోతే, పాపికి అపరాధముల నుండి క్షమాపణ దొరకకపోతే, ఆయన రక్తము వలన విమోచనము మనకి కలగకపోతే, పాపికి క్షమాపణ అనేది దొరకకపోతే, వీళ్ళ ఈ ఈస్టర్ పండుగలో ఉన్నటువంటి ఆ ఆ యొక్క పరమార్థాన్ని వీళ్ళ మనం గుర్తించలేము. అందుకని వాక్యం మనకి గుర్తు చేస్తున్నటువంటి సత్యం ఏమిటంటే, ఈస్టర్ పండుగ మనకి ప్రాముఖ్యంగా కొన్ని సత్యాలను గుర్తు చేస్తా ఉంది, జ్ఞాపకం చేస్తా ఉంది. అందులో మొదటిది దేవుని ప్రేమను గుర్తి గుర్తు చేస్తూ ఉంది. రెండవదిగా పాపికి క్షమాపణ కలిగినది అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నది. మూడవ విషయాన్ని మనం చదువుదాము. మూడవ విషయం ఏమిటంటే మరణముపై విజయము. ఈస్టర్ అనగా ఈ పునరుద్ధానపు పండుగ అనేటువంటి ఈస్టర్ మనకి నేర్పేటువంటి మూడవ సత్యం ఏమిటంటే మరణముపై విజయం, గెలుపు అనేది. అపొస్తలుడైన పౌలు గారు కూడా కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఆ మొదటి పత్రికలో ఆయన తెలియపరుస్తూ పదిహేనవ అధ్యాయంలో యాభై ఐదో వచనములో తెలియజేస్తూ ఉంటారు. విజయమందు మరణము మృంగివేయబడెను అని రాయబడిన వాక్యము నెరవేరును నెరవేరును. విజయమందు మరణము మృంగివేయబడింది అనగా మరణముపై విజయము కలిగినటువంటి రోజే ఈ పునరుద్ధానపు పండుగ లేక ఈస్టర్ పండుగ. కాబట్టి ఇక్కడ మరణముపై గెలుపును జ్ఞాపకం చేస్తా ఉంది. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు పౌలు గారు కూడా ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని మరణపు ముళ్ళును అనగా పాపమును, మరణపు ముళ్ళు పాపం అంటారు. పాపమునుకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకి జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము అంటాడు.
ఈ రోజున మరణపు ముళ్ళును విరిచాడు. మరణమా నీ విజయం ఎక్కడా, మరణమా నీ ముళ్ళు ఎక్కడా అని మరణపు ముళ్ళును విరిచినటువంటి వాడు, సమాధి గుండెను చీల్చుకొని బయటికి వచ్చినటువంటి వాడు, మరణముపై విజయాన్ని గెలుపును ఆయన పొందుకున్నటువంటి వాడు. కనుక ఈ మరణముపై విజయం లేకపోతే ఈ రోజున పునరుద్ధానం అనేది లేదు, ఈస్టర్ పండుగ అనేది లేదు. ఈస్టర్ పండుగ లేక పునరుద్ధాన పండుగ అనేటువంటిది మనకి నేర్పేటువంటి మూడవ సత్యం ఏమిటంటే, ఇది మరణపై మరణముపై గెలుపును మనకి గుర్తు చేస్తా ఉంది. ఈ యొక్క గెలుపు ప్రియులరా మన అందరిది, ఆయన ఒక్కడిదే కాదండి. ప్రథమ ఫలముగా క్రీస్తు లేపబడి ఉన్నాడు. కాబట్టి ఈ మరణముపై విజయము ఆయన పొందుకొని ఆ గెలుపును మనందరికి కూడా ఇచ్చాడు. ఆ విజయాన్ని మన అందరికి కూడా ఆయన అనుగ్రహించాడు. కాబట్టి ఈ విజయములో ఆయనతో పాటు మనము కూడా ఉన్నట్లుగా వాక్యం మనకి స్పష్టంగా తెలియపరుస్తా ఉంది. తర్వాత నాలుగవ విషయాన్ని, ఈ పునరుద్ధానపు పండుగ అనేటువంటి ఈస్టర్ మనకి నేర్పుతున్నటువంటి నాలుగవ సత్యం ఏమిటంటే, మనం గమనించినప్పుడు నిరీక్షణ ప్రియులర మనకి కలుగు చేస్తా ఉంది. నిరీక్షణను మనకి గుర్తు చేస్తూ ఉంది. నిరీక్షణ చూడండి, థెస్సలొనీకకు రాసినటువంటి పత్రికల అపొస్తలుడైన పౌలు గారు నాలుగవ అధ్యాయములో, థెస్సలొనీకకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనములో పౌలు గారు చెప్తూ ఉంటారు, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఒక నిరీక్షణ ఇక్కడ మనకి కనబడుతా ఉంది. పద్నాలుగులో యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల, ఆయన మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన ఎడల అదే ప్రకారము ఇక్కడ నిరీక్షణ చెప్పబడతా ఉంది. యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఈ నిరీక్షణను మనకి గుర్తు చేస్తున్నటువంటి సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన లేపబడకపోతే మనము నిద్రించినటువంటి యేసునందు నిద్రించిన మనం కూడా లేపబడం, నిద్రించిన వారు కూడా లేపబడరు. ఈ రోజున నిద్రించిన వారు కూడా దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును అన్నటువంటి మాట రాయబడిందంటే ఇది నిరీక్షణ మనకి కలుగు చేస్తా ఉంది, నిరీక్షణ మనకి గుర్తు చేస్తా ఉంది. కనుక నాలుగు విషయాలను మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున. ఈ నిరీక్షణ అన్నటువంటిది ప్రియులరా, లేక ఈ పునరుద్ధానపు పండుగ అనేటువంటి ఈస్టర్ పండుగ ఇది ప్రియులరా, ఎందుకు మనం ఈ పండుగను మనం చేస్తున్నాం? ఆ ఆ పండుగను చేయటంలో ఉన్నటువంటి, లేక ఈ ఈస్టర్ పండుగను మనం చేయటంలో ఉన్నటువంటి ప్రియులరా ఆ ఆలోచన ఏమిటి అనేది మనం ఆలోచన చేస్తే, ఆయన లేచినందుకు పండుగ చేస్తున్నామా, లేక మనము కూడా లేపబడతాము అన్నటువంటి నిరీక్షణ మనకి దేవుడు ఇచ్చాడు కనుక పండుగ చేస్తున్నామా?
ఈ పండుగ చాలా మంది వీళ్ళ ఆలోచన ఏమిటంటే, ఆయన లేచాడు, సమాధిలో నుంచి ఆయన లేచాడు, ఆయన పునరుద్ధానుడయ్యాడు కనుక ఆయన మరణాన్ని ఆ గెలిచాడు, ఆయన తిరిగి లేచాడు కనుక ఈ రోజున పండుగ ఈస్టర్ పండుగ మనం చేస్తున్నాం అంతవరకే. కానీ మరొక కోణంలో మనం ఆలోచన చేస్తే ఆయన లేచినందుకే కాదండి, ఆయన తిరిగి లేచినందుకే కాదు, ఆయన సమాధిలో నుండి తిరిగి లేచినందుకే కాదండి, మనము కూడా లేపబడుతున్నాం చూసారా? మనం కూడా లేపబడేటువంటి నిరీక్షణ ఉంది చూసారా? అది ప్రియులరా, మనం దానికోసం మనం ఈ పునరుద్ధానపు పండుగను ఒక పండుగలాగా మనం ఆచరించాలి. కనుక ఇప్పుడు ఈ యొక్క పునరుద్ధానపు పండుగ అనే ఈస్టర్ మనకి నాలుగు సత్యాలను మనకి నేర్పుతా ఉంది. ఒకటి, దేవుని ప్రేమను గుర్తు చేస్తా ఉంది. రెండవదిగా పాపికి క్షమాపణను కలుగునట్లుగా గుర్తు చేస్తా ఉంది. మూడవదిగా మరణముపై గెలుపును గుర్తు చేస్తా ఉంది. నాలుగవదిగా మనకి నిరీక్షణను గుర్తు చేస్తా ఉంది, కలుగు చేస్తా ఉంది. ఈ నాలుగు కలిగినటువంటి అనుభవాలు కలిగినటువంటిదే ఈస్టర్ పండుగ, పునరుద్ధానపు పండుగ. కనుక ఈ పునరుద్ధాన పండుగలో ఈ రోజున దేవుని సన్నిధిలో దేవుని ప్రేమను మనం గుర్తించే వారిగా ఉంటున్నామా? ఈ రోజున పాపికి క్షమాపణ దొరికినట్లుగా మన పాపముల క్షమాపణ ఆయన ద్వారా మనం పొందుకుని ఉన్నామా? మూడవదిగా మరణముపై గెలుపును, పునరుద్ధాన బలాన్ని మనం పొందుకున్నామా? అపొస్తలుడైన పౌలు గారు పౌలు గారు అంటారు, ఏ విధముగా నేను పునరుద్ధాన బలమును పొందుకొనవలనని ఏవేవి నాకు లాభకరములు ఉన్నాయో వాటన్నిటిని నేను నష్టముగా ఎంచుకున్నాను అన్నాడు. ఈ రోజున పునరుద్ధాన బలం మనకి కలగాలి. ఆ విధంగా పునరుద్ధానపు శక్తిని మనం పొందుకోవాలంటాడు. తర్వాత నాలుగవ విషయం ఏమిటంటే నిరీక్షణ కలిగిన వారిగా మనం జీవించాలి. ఆ ఈ నాలుగు అనుభవాలు ఎవరిలో ప్రియులరా ఉంటాయో వారు నిజముగా ఈ పునరుద్ధాన పండుగలో, అనగా ఈస్టర్ పండుగలో ఒక నూతనమైనటువంటి విశ్వాసంతో, ఆశీర్వాదాలతో ముందుకు కొనసాగగలరని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈ పునరుద్ధానపు పండుగను ఒక పండుగలాగా కాకుండా ఒక దేవుని ప్రేమను గుర్తించేది గాను, ఒక క్షమాపణ, ఒక పాపికి ఆయన యొక్క క్షమాపణ పొందుకునేటువంటిది గాను, మరణముపై విజయాన్ని మనం పొందుకునేటువంటిది గాను, ఒక నిరీక్షణ వైపు మనల్ని నడిపించేది గాను ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మరొకసారి ఎంఆర్సి ఇన్స్టిట్యూట్ ద్వారా, బైబిల్ కాలేజీ ద్వారా మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. May God bless you. Amen.